హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే మీకోసం ఒక మంచి కర్రీ అయితేనే చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీని. ఓన్లీ ఆనియన్స్ పెరుగు ఉంటే చాలు ఈ కర్రీ చేసేసుకోవచ్చు. ఇవి చపాతీలోకి మాత్రం ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఈ కర్రీ చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఒక నేను రెండు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ఉల్లిపాయలని ఎలా పడితే అలా కట్ చేయకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందుగా అడ్డం నిలువ రెండు వైపులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి పై పైన వరకు తీసేసుకోవాలి. మనము ఎలా అంటే చికెన్ చిల్లీ చికెన్ వాటిలో వేసుకుంటాం కదా, అలా వెడల్పుగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి అదే టేస్ట్ ఉంటుంది. ఆనియన్ కర్రీ కూడా కాదు ఇది. ఇలా ఉన్న పొరలు పొరలుగా ఉన్నాయి కదా, అలా మొత్తాన్ని విడదీసుకోవాలి. ఇలా మొత్తానికి నేను రెండు ఉల్లిపాయలని ఇలా మొత్తాన్ని తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో ఎలా చూస్తున్నారో అలా మనం కట్ చేసుకోవాలి ఆనియన్ అయితే. ఫైనల్గా మొత్తానికి ఇదిగోండి ఆనియన్స్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకున్నాను. జస్ట్ అడ్డం నిలువు తీసి దాన్ని మొత్తం పొరలు పొరలుగా చేసుకోవటం అంతే. ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తున్నాను, పొడవుగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని వేయించాలి. జీలకర్ర వేగింది కదా, మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఆనియన్స్ని రెండింటిని వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకునే పని లేదు. జస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ వరకు ఇలా నూనెలో వేగాలి. ఈలోపు మనం పెరుగును సిద్ధం చేసుకుందాం. అంటే ఆనియన్ కర్రీలో కావాల్సిన గ్రేవీని సిద్ధం చేసుకున్నాం. నేను ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో కొంచెం సాల్టు, టేస్ట్కి తగినంత కారం, కొంచెం పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్ మొత్తాన్ని వేసుకొని మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. మనం దమ్ము కోసం ఎలా అయితే మనం చేసుకుంటాం పెరుగులో అన్నీ వేసుకొని సేమ్ అలానే మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పెరుగులో వాటర్ లేకుండా తీసుకోవాలి. బాగా మొత్తం ఫ్రెష్ పెరుగు తీసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి గ్రేవీ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఆనియన్స్ చూద్దాం. ఇంకొంచెం ఆనియన్స్ వేగాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, ఈ కర్రీ మాత్రం చపాతీలో చాలా బాగుంటుంది. కొత్తగా కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే కానీ ఇలా కొంచెం వెరైటీగా చేసి పెట్టండి, ఖచ్చితంగా చాలా చాలా బాగా తింటారు. చూడండి, ఆల్మోస్ట్ వేగేసినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. దీంతోపాటు ఇంకొంచెం వాటర్ వేసుకొని మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఇలా ఆనియన్స్ గ్రేవీ మొత్తం రెండు కలిసి ఉడకాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఒక ఐదు నుంచి పది నిమిషాల తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. అంతే, చాలా ఈజీగా టేస్ట్గా అయినా మనం కర్రీని అయితే చేసేసుకున్నాం. ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తానికి కర్రీ అయితే రెడీ అయింది. దీన్ని మాత్రం చపాతీలో మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. Bye bye.